హాయ్ అండి, కొత్తగా నా ఛానల్ చూసిన వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి. ఈ వల్ల ఏంటంటే ఇది ఇది వశీకరణం అనేది ఇలా చెప్తున్నానండి. దయచేసి ఇది ఏంద్ర బాబు వీడియో అని మా అనుకోమాకండి, చూసిన తర్వాత మీకే అర్థమైంది. ఇది దేనికి పెట్టాలంటే, దేనికి వాడాలంటే, భార్య మాట భర్త అయినకపోవటం వల్ల విడిపోయిన లవర్స్లు కానీ, విడిపోయిన భార్య భర్తలు కానీ వాటికి సంబంధించినండి ఇది. ఇది ఫోటో ద్వారా వశీకరణం చేయను చేయబడును. ఇది ఇరవై నాలుగు గంటలు మీ వశం అవుతారండి. ఇంకోటి ఏంటంటే లిక్విడ్ నాన్న, లిక్విడ్ అయితే ఒంటికి, బట్టలకి, చెప్పులకి, తలకి అది రాయటం ఉంటుంది నాన్న. అది కూడా మూడే మూడు రోజుల్లో మార్పు అనేది తెలిపోద్ది మాట. ఇంకొచ్చేసి పౌడరు, పౌడరు మాత్రం ఎట్ట పెట్టుకోవాలంటే చికెన్ ద్వారా కానీ, మటన్లో కానీ, తినే ఆహారంలో, తినే ఫుడ్లో కానీ, తాగే దాంట్లో అయినా పెట్టుకోవాలి నాన్న. ఎందుకంటే ఇది హండ్రెడ్ పర్సెంట్ గ్యారెంటీ ఉంటుంది. ఇది ఇరవై నాలుగు గంటలు మేము వశం చేస్తాం. అందరికీ నా ధన్యవాదాలు.